శిష్యుడని, గురువని, జీవుడని, శివుడని ద్వైతబుద్ధిని అహంకారం కలుగజేస్తుంది. అటువంటి ద్వైతబుద్ధి లేశమైనా తలెత్తని మౌనస్థితే శిష్యుడు గురువుకి చేసే నమస్కారానికి అర్థం. భగవంతుడే జ్ఞాన గురువు. ఆయన దివ్యబోధలనే జ్ఞానాగ్నితో నేను శిష్యుడను అనే ద్వంద్వభావం నశిస్తుంది. దాని ఫలితంగా వాసనారహిత మౌన నిష్ఠయే వారికి చేసే ఉత్తమ పూజ. నేనెవరు అని అంతర్ముఖంగా ఆత్మవిచారణ చేసి ఫలితంగా ఆత్మరూపుడైన గురువుతో సారూప్య స్థితిని పొంది అదే నిష్టలో ఉంటూ తాను శిష్యుడు అన్న భేదభావాన్ని నశింపచేసుకోవడమే ఉత్తమ శిష్యుడు గురువుకు చేసే పూజ. చిదాకాశమే గురు రూపంలో అవతరించింది కాబట్టి ఆ చిదాకాశంలో తనకొక జీవరూపం లేకుండా ఉత్తమమైన సహజ స్థితిలో ఉండే నిష్టయే ఆ గురువుకు చేసే గురు పూజ అని గ్రహించాలి.